గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను.
ముందు మీరు ఇవ్వండి సార్. మేడం మేడం మీరు ఆగండి madam.
జోహార్ doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధించాం, సాధించాం అంబేద్కర్ ఆశయాలను, సాధించాం, సాధించాం అంబేద్కర్ ఆశయాలను, సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని, సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని,
మేడం పట్టుకోండి పట్టుకోండి. జయనా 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 ఒకసారి పట్టుకో పట్టుకోండి పట్టుకోమని మేడం. పట్టుకోండి పట్టుకోండి. ఒకసారి తాగు చేయనా.
సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని, సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని, సాధించాం, సాధించాం నెల్లూరు నగర మేయర్ పీఠాన్ని.
ఓకే ఓకే ఓకే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ప్రజాగా.
ఇవాళ నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం విజయం ఇది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక్కడ ప్రత్యక్షంగా లేకపోయినా వారి ఆలోచనలు, వారు ఆ రోజు రాసినటువంటి ఫలాలు ఈ రోజు నిజంగా గిరిజన బిడ్డల విజయం ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అనేక పోరాటాలు, గత ఒకటిన్నర నెల రోజులుగా అనేక పోరాటాలు, విలేకరుల సమావేశాలు, నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు, చివరికి పదహారు రోజుల పాటు సాక్షాత్తు కలెక్టర్ కార్యాలయం ఎదురుగా రిలే నిరాహార దీక్షలు గిరిజన బిడ్డలు అందరూ కూడా. ఈ రోజు మా నాయకుడు బాపట్ల వెంకటపతి వారితో కలిసి ఆమరణ నిరాహార దీక్ష మొదటి రోజు కూర్చోవడం జరిగింది. అయితే సంతోషం, ఇప్పటికైనా నీలం సాహ్ని గారు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజన బిడ్డల హక్కులను కాపాడినందుకు వారి పాదాలకు శిరస్సు వంచి సవినయంగా గిరిజన ప్రజా సంఘాల ఐక్య వేదిక నమస్కరిస్తూ ఉందని చెప్పి నీలం సాహ్ని గారికి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి గిరిజన బిడ్డల హక్కులు కాపాడినందుకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా, కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అత్యంత ప్రాధాన్యం కలిగి ఈ కార్యక్రమానికి మాకు ముందుండి వెనుకుండి నడిపించినటువంటి పెద్దలు అంబేద్కర్ గారికి, మా గిరిజన నాయకులు బిఎల్ శేఖర్ గారికి, నిజంగా ఈ సంతోషంలో గుంటూరు నుంచి విచ్చేసినటువంటి వెంకట సుబ్బయ్య గారికి, సురేంద్ర గారికి, చౌటూరు శ్రీనివాసులు గారికి, ఏడుకొండల గారికి, సాయి గారికి, మురళీ గారికి, దయచేసి చేవూరు శ్రీనివాసులు గారికి, ఉలవపాడు జెడ్పీటీసీ చేవూరు అరుణ గారికి, కోవూరు జెడ్పీటీసీ సభ్యులు అరుణమ్మ గారికి, శ్రీలత గారికి, అన్ని రాజకీయ పార్టీలు నిజంగా ప్రప్రథమంగా మాకు మద్దతు తెలియజేసినటువంటి సిపిఎం పార్టీ నాయకులు, సిపిఐ పార్టీ నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు కత్తి శ్రీనివాసులు గారికి, మూలం రమేష్ గారికి, దామా వెంకయ్య గారికి, బిఎస్పీ నాయకులకు, రైతు సంఘ నాయకులకు, ఎరుకల సంఘ నాయకులకు, ఎరుకల సంఘం శివ నలగొండల శివ గారికి, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మద్దతు తెలియజేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ఎవరైనా పేరు పొరపాటున మిస్ అయి ఉంటే అన్యదా భావించవద్దని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ విజయం గిరిజన బిడ్డల విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడ ఎక్కడ దళిత గిరిజన బిడ్డలకు అన్యాయం జరిగితే అక్కడ గిరిజన సంఘాల ప్రజా సంఘాల ఐక్య వేదిక ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విజయాన్ని మా గిరిజన బిడ్డలందరికీ కూడా అంకితం చేస్తూ, ఈ కార్యక్రమానికి కష్టించి కష్టించి పనిచేసిన ప్రతి గిరిజన బిడ్డకు పాదాభివందనం చేస్తూ ఈ విజయం మన అందరిది అని చెప్పి తెలియజేస్తున్నా.